నమస్కారం. మీ ఇంట్లో మీరు వాడేటువంటి రంగులు మీ అదృష్టాన్ని ప్రభావం చేస్తాయని మీకు తెలుసా? అవును, ఇది నిజం. కలర్ వాస్తు ప్రకారము మన ఇంటి రంగులు మన ఆరోగ్యము, సంపద మరియు మానసిక ప్రశాంతత మీద తీవ్రమైన ప్రభావం చూపుతాయి. సరైనటువంటి రంగులు సరైన దిశలో ఉపయోగించడం ద్వారా మన ఇంట్లో సానుకూల శక్తుల్ని నింపుకోవచ్చు. కలర్ వాస్తు అంటే ఏంటి అంటే, వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి దిశకు ఒక నిర్దిష్టమైనటువంటి మూలకం ఉంటుంది. అవి ఈ 5 ఎలిమెంట్స్: భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. మరియు వీటికి ఒక నిర్దిష్టమైన రంగులు ఉంటుంది. ఈ రంగులు ఆ దిశల్లో ఉపయోగించినప్పుడు అవి ఆ దిశ నుంచి వచ్చేటువంటి సానుకూల శక్తుల్ని మన ఇంటికి ఆకర్షిస్తాయి. తదుపరి వీడియోలలో మనం ఒక్కొక్క దిశ గురించి వివరంగా తెలుసుకుందాం. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఇలా ప్రతి దిశకు ఏ రంగు అనుకూలము, వాటిని ఎలా వాడాలి, వాటి ప్రయోజనం ఏమిటి అనేటువంటి విషయాలు మీకు వివరిస్తాను. కాబట్టి కలర్ వాస్తు రహస్యాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.